ఏం చేస్తురాక గిన్నెల పెద్ద గిన్నెలా?
అన్నం కలుపుతున్నాం.
అందరు కూస్తురు ఆల్రెడీడా.
అప్పుడు ఆడ
నేను పెడతాన్నా.
ఇలా పచ్చడి అంతా చేసిన తర్వాత జాలిలో పెట్టినాము. పెట్టి లాస్ట్కి కొంచెం పచ్చడి ఉంచుకొని ఇదే గిన్నెలా కలుపుకొని మేమైతే పిల్లలు మేము అందరం కలిసి తింటామండి.
పొద్దు నుంచి అన్నం తినలే. టైం అయితే రెండు దాటింది, పాదొక్క మూడు అవుతుంది.
ఈ పచ్చడి కన్నా ఇంత
మూడు అవుతుంది, పది నిమిషాలు తక్కువ, పది నిమిషాలు తక్కువ మూడు. పొద్దు నుంచి అన్నం తినలే మనం. పచ్చడి మోదున పడి మూడు అవుతుంది, పది నిమిషాలు తక్కువ అన్నం తినలే.
కొంచెం పెడితే తొందరగా అయిపోయేది, కానీ
మొత్తం.
నీ ఫోన్ ఉందా అక్క?
ఉంది
ఏడుంది? టైం చూడు, చూపిటు. అట్నే ఉండు నీ. అగో పది పన్నెండు నిమిషాలు తక్కువ. చాలు, పన్నెండు నిమిషాలు తక్కువ మూడు అవుతుంది టైం.
చాలా.
సేపు.